Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. నార్మల్గా డబ్బు సంపాదించాలి, ధనవంతులుగా మారాలి, సంపన్నులుగా ఎదగాలి అంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఏమి చేయాలి? మీరు అంత పెద్ద మొత్తాన్ని కలిగి ఉన్నారు అని విశ్వాన్ని నమ్మించాలి. అంటే మీరు అంత గొప్ప సంపదను కలిగి ఉన్నారని విశ్వానికి తెలిసేటట్టు మీ ప్రవర్తన అవ్వచ్చు, మీ ఆలోచన అవ్వచ్చు, ఆ విధంగా మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. కానీ ఆల్రెడీ మీకు డబ్బు పట్ల ఎప్పటి నుంచో ఉన్న లక్షల బ్లాక్స్, అంటే సింపుల్గా చెప్పాలి అంటే మనీ బ్లాక్స్ అంటారు. ఈ బ్లాక్స్ అనేవి మిమ్మల్ని సంపన్నులుగా కాకుండా ఆపేస్తున్నాయి. మరి ఈ బ్లాక్స్ అనేవి ఎప్పటి నుంచి మొదలయ్యాయి అంటే మీ చిన్నప్పటి నుంచి ఈ బ్లాక్స్ అనేవి మీ మైండ్లో నాటుకుపోయాయి. ఎప్పుడైతే మీరు ఆ బ్లాక్స్ని రిమూవ్ చేసుకుంటారో ఆటోమేటిక్గా మీరు చేసే ఎఫర్మేషన్స్, మనీ గురించి మీరు పెట్టే ఎఫర్ట్స్ అన్నీ సక్సెస్ అయ్యి ధనవంతులుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇతరుల కంటే, అంటే ఇతరులతో కంపేర్ చేసుకుంటూ డబ్బు సంపాదించాలి, ధనవంతుడిగా మారాలి అని జీవితంలో ఏదో కష్టపడిపోతున్నామని ఫీల్ అవుతూ పోరాటం చేస్తూనే ఉంటారు. నిజంగా ఈ పోరాటం అనేది నిజంగా డబ్బుని అట్రాక్ట్ చేయగలరా? అర్థం చేసుకోండి, డబ్బుని అట్రాక్ట్ చేయాలి. మీలో ఉన్న బ్లాక్స్ రిమూవ్ చేసుకుంటూ డబ్బుని ఆకర్షించడానికి ప్రయత్నం చేయాలి, పోరాటం చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, దానికి దీనికి చాలా తేడా ఉంది. ఎప్పుడైతే డబ్బుని ఎలా అట్రాక్ట్ చేయాలి అని తెలుసుకుంటావో ఆటోమేటిక్గా మనీ ఫ్లో అనేది, అంటే మనీ అట్రాక్షన్ నీ లైఫ్లోకి రావడం మొదలవుతుంది. యద్భావం తద్భవతి అని దాని అర్థం ఏంటో తెలుసు కదా. మీరు ఏదైతే ఆలోచిస్తావో అదే నిజ జీవితంలోకి జరుగుతుంది అని. కానీ మరి మీరు ఏం ఆలోచిస్తున్నారు? నా దగ్గర డబ్బులు లేవు, ఎన్ని కష్టాలు పడుతున్నాను, ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ ఆడికి అది ఇవ్వాలి అని అడిగిన వాళ్ళకి, అడగని వాళ్ళకి అందరికీ అదే నెగిటివ్ ఎనర్జీని పాస్ చేస్తూ మీరు డబ్బుని ఎలా అట్రాక్ట్ చేయగలరు, సంపదను ఎలా ఆకర్షించగలరు అన్న విషయం మీద మీరు ఫోకస్ పెట్టాలి.
చూడండి, ఏదో బిజినెస్ పెట్టారు, లాస్ అయ్యింది, ఎవరికో డబ్బులు ఇవ్వాలి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని పదే పదే ఫీల్ అవుతూ, పదే పదే బాధపడుతూ దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారనుకోండి, నిజంగా మీరు మనీని అట్రాక్ట్ చేయగలరా? మన ఈ యద్భావం తద్భవతి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఒక్కసారి ఆలోచించండి. అంటే మీరు ఎటువంటి సంకేతాలని యూనివర్స్లోకి పంపిస్తున్నారు, మీ సబ్కాన్షియస్ మైండ్లోకి రిజిస్టర్ చేస్తున్నారు అన్న విషయం మీద మీరు ఫోకస్ పెట్టాలి. నార్మల్గా ఒక్క పాయింట్ డిస్కస్ చేద్దాం. అఫర్మేషన్ అంటే ఏంటి? మనం ఏదైతే కావాలి అనుకుంటున్నామో దానిని పదే పదే జరిగింది అని ఫీల్ అవుతూ మన సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేసి త్రూ యూనివర్స్ ద్వారా దానిని మనం పొందడమే అఫర్మేషన్ అంటారు. మరి ఈ అఫర్మేషన్ అనేది పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది కదా. మన సబ్కాన్షియస్ మైండ్కి పాజిటివ్కి నెగిటివ్కి తేడా తెలియదని తెలుసు కదా. మీరేం చేస్తున్నారు అంటే ఒక పర్టికులర్ టైంలో కూర్చొని ఒక మంచి పాజిటివ్ అఫర్మేషన్ని చెబుతూ యూనివర్స్ని అడుగుతూ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా మీరు అది పొందాలి అని అనుకుంటున్నారు. కానీ అంతకంటే ఎక్కువ రెట్లు మీరు నెగిటివ్ అఫర్మేషన్స్ని మీకు తెలియకుండానే పదే పదే మనసులో ఫీల్ అవుతున్నారు. దాని వలన మీరు ఏవైతే పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకుంటారో అవి నెరవేరడం కష్టమవుతూ ఉంటుంది. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ నేను క్లియర్గా చెప్పేది ఏంటంటే, మీరు మార్నింగో నైటో చెప్పే ఎఫర్మేషన్సే ఎఫర్మేషన్స్ కాదు కదా. మీరు అనుకోవచ్చు, నేను ఒక పర్టికులర్ టైంలో కూర్చున్నాను, ఎఫర్మేషన్ చెప్పుకున్నాను, అది ఇంకా నెరవేరట్లేదని. ఆ టైంలో చెప్పేవి ఎఫర్మేషన్స్ కాదు. కానీ మీరు మిగతా టైంలో మీరు ఏవైతే ఫీల్ అవుతున్నారో పదే పదే అవి కూడా ఎఫర్మేషన్సే. అవే ఎక్కువ నెగిటివ్ ఎఫర్మేషన్స్, వాటికే మీరు ఎక్కువ ఎనర్జీ ఇస్తున్నారు. అప్పుడు దానినే మీరు అట్రాక్ట్ చేయడానికి మీ సబ్కాన్షియస్ మైండ్ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ పాయింట్ని చాలా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఒక రోజులో ఒక అరగంటో గంటో చేసి మిగతా టైం అంతా మీ ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ ఆలోచనలు చేసుకోవడం కాదని. ప్రతి సెకండ్, ప్రతి క్షణం ఫీల్ అవుతూ, పాజిటివ్గా ఆలోచిస్తూ, పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకుంటూ, ఆలోచనని మీ గోల్స్ వైపే ఉంచుతూ మంచి ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని మీ గోల్స్ వైపు పంపించడమే సబ్జెక్ట్. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
మీరు పదే పదే ఆలోచించే ప్రతి ఆలోచన ఎఫర్మేషనే. మీరు పదే పదే మాట్లాడే ప్రతి మాట ఎఫర్మేషనే. కాకపోతే మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అలాగే ఏమి వింటున్నారు అనే దాని మీద మీరు ఫోకస్ పెట్టండి. ఆ మాటలు వినేవి కానీ, మాట్లాడేవి కానీ, ఆలోచించేవి కానీ మీ గోల్స్కి రీచ్ అయ్యేటట్టు పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా అనే దానిపైన కనుక మీరు ఎరుకుతూ ఉన్నారు అంటే మీ గోల్స్ని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా నేను ఇన్ని చేస్తున్నాను, అన్ని చేస్తున్నాను, సబ్జెక్ట్ ఫాలో అవుతున్నాను, కానీ నాకు అనుకున్నవి జరగట్లేదు, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజమేనా, లా ఆఫ్ అట్రాక్షన్ నిజంగానే పనిచేస్తుందా అనే అపోహలు మాత్రం పెట్టుకోకండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నిజం. ఈ ఆకర్షణ సిద్ధాంతం అనేది నిజం. దానిని ఎప్పుడైతే మీరు పర్ఫెక్ట్గా అర్థం చేసుకుంటారో ఆటోమేటిక్గా దానిని ఫాలో అవ్వగలుగుతారు. ఆటోమేటిక్గా ఫాలో అయ్యారు అంటే దాన్ని రిజల్ట్స్ పొందగలుగుతారు. ఇలాంటి విషయాలన్నీ మీకు అర్థమయ్యేటట్టు చెబుతూ దానిని థియరీ రూపంలో మీకు point to point with example చెబుతూ దాన్ని లైవ్లో ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది నేను కండక్ట్ చేసే 21 డేస్ ఆన్లైన్ ప్రోగ్రాంలో. నా పేరు వెంకట్. నేను law of attraction, money mantra, అలాగే హోపోనోపోనోని ఎన్నో రకాలుగా ప్రాక్టీస్ చేసి ఒక హోపోనోపోనో హీలర్ని. కాబట్టి ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్, హోపోనోపోనో ఇవన్నీ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో గురించి ఏమైతే ఫీల్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you universe, thank you universe, thank you universe.